నేను తెలుగులో ఓ సినిమా తీశాను సార్. అది ఫ్లాప్ అయిందనుకోండి, కానీ నా దగ్గర రైట్స్ కొనకుండా తీసి హిందీలో దాన్ని సూపర్ హిట్ చేశారు సార్. ఆ హిందీలోంచి ఓ తమిళ కొని అక్కడ కూడా సూపర్ హిట్ అయిందండి. ఆ తమిళ దగ్గర నుంచి మన తెలుగులో కొని రేపు ఎల్లుండి రిలీజ్ సార్. చాలా అన్యాయం కదండి. సూపర్ సబ్జెక్ట్ సార్, చూస్తున్నారుగా ఎన్ని భాషల్లో హిట్. అదంతా సూపర్ హిట్ సబ్జెక్ట్ అయితే నీ చేతిలో ఎలా ఫ్లాప్ అయిందయ్యా? పెద్ద డైరెక్టర్ అయితే డబ్బులు అడుగుతాడని ఆల్రెడీ ఫ్లాప్ అయిన డైరెక్టర్ని పెట్టుకున్నాను సార్. ఆడు హీరో కుమ్మక్క అయిపోయి సినిమా నాశనం చేశారండి. హీరో ఏం చెప్తే అది తీసేవాడు ఆడేం డైరెక్టర్ అండి. ఓ దశలో సిరాకేసి డైరెక్టర్ని తీసేసి నేనే డైరెక్ట్ చేసి పారేశానండి. అక్కడ తేడా వచ్చిందన్నమాట.
ఓ దశలో సిరాకేసి డైరెక్టర్ తీసేసి నేనే డైరెక్ట్ చేసి పారేశానండి.
Telugu to Kannada remake లిస్టికల్ని అతి తక్కువ సమయంలోనే 20,000కి పైగా వ్యూస్ ఇచ్చి సక్సెస్ చేసిన ప్రతి ఒక్క వీక్షకుడికి ఎన్ని ధన్యవాదాలు చెప్పినా తక్కువే. ఈ క్రమంలో పార్ట్ 2 వీడియోని కూడా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇది సీరియస్ గా వస్తుంది, ఎందుకంటే మనకి తెలియని ఎన్నో సినిమాలు కన్నడంలోకి remake అయ్యి అక్కడ చిరస్థాయిగా నిలిచిపోయి ఉన్నాయి. ఇందులో ఎలాంటి ఆసక్తికరమైన telugu to Kannada remake సినిమాలు ఉన్నాయి అనేది ఒక్కసారి చూద్దాం. అలాగే Kannada to Telugu remake లిస్టికల్ని కూడా తర్వాత వీడియోగా నేను తీసుకురానున్నాను. అప్కమింగ్ ఫిల్మ్ మేకర్స్ కి ఒక మోటివేషన్ గా ఉండడానికి మాత్రమే ఇలాంటి లిస్టికల్స్ నేను చేస్తున్నాను. చూసినప్పుడు ఎంటర్టైనింగ్ గానే ఉండాలి, ఏదో ఒక ఇన్స్పిరేషన్ మీకు వచ్చి ఒక కథ రాసుకునేలాగా ఉండాలి. ఇదే నా ఉద్దేశం.
దేశ భాషలందు telugu లెస్స, telugu లెస్స.
Hi viewers, welcome to director's chair. Hero Rajasekhar గారి పేరు చెప్పగానే మనకి ఇంకోటి కూడా గుర్తొస్తుంది, అదే ఆయన సిగ్నేచర్ స్టెప్.
ఆ మూమెంటే చెప్తున్నారు.
ఏంట్రా ఇది? ఏంట్రా ఇది?
ఏంట్రా ఇది? ఏంట్రా ఇది? ఏంట్రా ఇది?
ఈ స్టెప్ ఎంత హైలైట్ అయిందో దాంతో పాటు రోజు రోజు రోజా పువ్వ పాట కూడా గుర్తుకొస్తుంది మనకి.
రోజు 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 పూస్తూ ఉన్న పువ్వే నువ్వా,
రేకు విచ్చుకున్న సోకుబంతి పువ్వే నువ్వా, ముద్దు పెట్టకుండా గల్లుమన్న పువ్వే నువ్వా,
పడుచు తనకు గడుసు వలపు పాట.
ఆ పాట ఏ రేంజ్ లో హిట్ అయిందో అల్లరి ప్రియుడు సినిమా కూడా అదే రేంజ్ లో హిట్ కొట్టింది. ఆ సినిమాని రవిచంద్రన్ హీరోగా డైరెక్టర్ సుబ్రహ్మణ్యం కన్నడంలో చోరా చిత్త చోరా పేరుతో remake చేశారు. ఈ టైటిల్ కి అర్థం థీఫ్ ఆఫ్ హార్ట్స్ అని, అంటే మనసు దోచుకున్న దొంగ అని. తెలుగులో ఒక టైటిల్ గా ఇది సెట్ అవ్వాలంటే ఏం రాయొచ్చో సరదాగా కామెంట్ చేయండి. వ్యత్యాసం అన్న టైటిల్ ఎవరు చెప్తారో చూద్దాం. అన్నట్లు ఇంకో విషయం, సూపర్ స్టార్ మహేష్ బాబు వైఫ్ నమ్రత శిరోద్కర్ ఈ సినిమాలో రవిచంద్రన్ కి పేరుగా మెయిన్ హీరోయిన్ గా యాక్ట్ చేశారు. నమ్రత నటించిన ఏకైక kannada cinema ఇదే.
ఎదురింటి మొగుడు పక్కింటి పెళ్ళాం సినిమా తెలుసు కదా.
ఇప్పుడు నా అసలు పేరు బాదరబంది వరప్రసాద్ అండి.
ఇంటి పేరులోని బా తీసుకొచ్చి ఇక్కడ పెట్టావా? పేరులోంచి వా తీసుకొచ్చి ఇక్కడ పెట్టి రెండింటికి కనెక్షన్ ఇచ్చేసి అందరికి భావన అయిపోయారు.
భలే భలే, మీరు కూడా ఇలాగే మీ పేరుని రెండు అక్షరాల కింద కనెక్షన్ ఇచ్చుకోవచ్చా?
ఆ కనెక్షన్ నేను ఇస్తాను ఉన్నానమ్మా. అయ్యగారి పేరు సుబ్బయ్య లింగం కదా, సుబ్బయ్యలోంచి సూ తీసుకొచ్చి ఇక్కడ పెట్టానమ్మా. లింగంలోంచి
సుబ్బయ్యలోంచి సూ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలమ్మా. లింగంలోంచి
నా పేరుకి ఎలాంటి కనెక్షన్స్ ఏమి కుదరవు, నువ్వు నోరు మూసుకో.
హీరో రాజేంద్ర ప్రసాద్ తో రేలంగి నరసింహరావు గారు తీసిన ఈ కల్ట్ కామెడీ మాస్టర్ పీస్ ని ఆయనే కన్నడంలో ఎదురు మనేలి గండ పక్కద మనేలి హెండతి పేరుతో remake చేసి హిట్ కొట్టారు. kannada టైటిల్ కూడా telugu టైటిల్ ని కన్నడంలో అర్థం వచ్చేలాగే యాజ్ it is గా పెట్టారు రేలంగి నరసింహరావు గారు.
ಅಂದ್ರೆ ನನ್ನ ಪೂರ್ಣ ಹೆಸರು ಬಾಗಲಕೋಟೆ ವಾಸುದೇವರಾವ್ ಅಂತ. ಬಾಗಲಕೋಟೆಯಿಂದ ಬಾ ತಗೊಂಡ, ವಾಸುದೇವರಾವ್ ಇಂದ ವಾ ತಗೊಂಡ, ಇವೆರಡಕ್ಕೂ ಕನೆಕ್ಷನ್ ಮಾಡ್ಬಿಟ್ಟೆ, ಬಾವಾಗೋದೆ.
ಭಲೆ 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 ಭಲೆ, ಅದನ್ನ ಎರಡೇ ಅಕ್ಷರಕ್ಕೆ ಕನೆಕ್ಷನ್ ಕೊಟ್ಕೋಬೋದಲ್ಲ?
ಅದು ಕನೆಕ್ಷನ್ ನಾನ್ ಕೊಡ್ಲ. ಇವ್ರ ಹೆಸರು ತುರುವೇಕೆರೆ ನೇತ್ರಪ್ಪ ಅಂತ. ಆ ತುರುವೇಕೆರೆಯಿಂದ ತೂ ತಗೊಂಬಂದಿಲ್ಲಿ ಮಡಿಕೊಂಬಿಡೋಣ. ಆ ನೇತ್ರಪ್ಪನಿಂದ
ಇವ್ರ ಹೆಸರು ತುರುವೇಕೆರೆ ನೇತ್ರಪ್ಪ ಅಂತ. ಆ ತುರುವೇಕೆರೆಯಿಂದ ತೂ ತಗೊಂಬಂದಿಲ್ಲಿ ಮಡಿಕೊಂಬಿಡೋಣ. ಆ ನೇತ್ರಪ್ಪನಿಂದ
నాగార్జున హీరోగా కోదండరామిరెడ్డి తీసిన అల్లరి అల్లుడు సినిమాని కన్నడంలో శివరాజ్ కుమార్ హీరోగా గడిబిడి అళియ పేరుతో సాయి ప్రకాష్ రెడ్డి remake చేశారు. ఈ టైటిల్ ని కూడా అల్లరి అల్లుడు మీనింగ్ కన్నడంలో వచ్చేలాగే పెట్టారు. గడిబిడి అనేది తెలుగువాడు కూడా అల్లరి అనే పదానికి మరో అర్థం గడిబిడి, కన్ఫ్యూజన్ అనమాట. అళియాకి అర్థం తెలుగులో అల్లుడు అని.
కొంతమంది చెత్తజనం వస్తుంటారు కదండి, వాళ్ళ కోసమే ఆ చెత్త రూల్స్.
చిట్టికేసే మిస్టర్ అని పిలుస్తున్నావేంటి? పేరు కళ్యాణ్, మర్యాదగా కళ్యాణ్ అని పిలువు.
రేయ్, కస్టమర్స్ ని విసుక్కోకూడదురా, చెప్పనీరా.
చెప్పమ్మా.
నువ్వేదో పెసరట్టు చించుతావంటగా?
మామూలుగా చించటం కాదమ్మా, మసాలా పెట్టి మరీ చించుతాడు.
జీవా, స్టోరీ అంతవరకు రాలేదురా, కథే వేరు. వెనకాల బొత్తిగా జుట్టు ఊడిపోయిందిరా. పెసరట్టు కావాలా పప్పా?
చూడు,
చూసా, బాగుంది.
ನಾನೇ ರಣರಂಗದ ಗಂಡುಗಲಿ ನಾನೇ, ಆನಂದ ಸವ್ಯಸಾಚಿ ನಾನೇ, ನಿಮ್ಮ ಪ್ರೀತಿ ಮುತ್ತಣ್ಣ.
హీరో మోహన్ బాబు చేసిన సినిమాల్లో అల్లరి మొగుడు సినిమాని ఏ తెలుగువాడు మర్చిపోలేడు. ఆ రేంజ్ హాస్యభరిత చిత్రం ఇది.
పాట పలుచామృతం ನೀನು ನೀನೇ ಇಲ್ಲಿ ನಾನು ನಾನೇ ನೀನು ಎಂಬುವನಿಲ್ಲಿ.
దీన్ని గడిబిడి గండ పేరుతో కన్నడంలో రవిచంద్రన్ హీరోగా డైరెక్టర్ విఎస్ రెడ్డి remake చేశారు. గడిబిడి గండ పేరులోని గండ అంటే మొగుడు లేదా భర్త అని అర్థం వస్తుంది. అల్లరి మొగుడు, గడిబిడి గండ లాంటి సినిమాలు ఈ రోజుల్లో అయితే రావట్లేదని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే గురువును మించిన శిష్యులు ఎంతమంది ఉన్నా గానీ గురువు స్థానం గురువుదే, ఆయన స్థానం ఆయన మర్యాద ఒక దైవస్థానం లాంటిది అని నమ్మిన ఒక లాయల్టీ ఉన్న శిష్యుడి లక్షణం ఈ రోజుల్లో చాలా మందికి ఉందో లేదో తెలియదు కానీ అలాంటి క్యారెక్టరైజేషన్ తో కూడిన సినిమాలు అయితే రావట్లేదు. నిజమైన మారల్ వాల్యూస్ ని అంతర్గతంగా చొప్పించి సిట్టింగ్ పొజిషన్ లోనే ఒక కొరియోగ్రఫీ ఎక్స్పెరిమెంట్ చేసిన అల్లరి మొగుడులోని పాట ఎన్నో మోరల్ వాల్యూస్ ని ఎంటర్టైనింగ్ వేలో తట్టి లేపిందనే చెప్పాలి. ఇలాంటి సినిమాలు నా భూతో నా భవిష్యతి.
నాయనా, నువ్వు నిజంగా సరస్వతి పుత్రుడివి.
నన్ను ನೀನು ಗೆದ್ಬಿಟ್ಟಿಯಪ್ಪ.
పెద్దవారు, మీరు నాకు నమస్కారం చేయడం ఏమిటి?
ಅದಕ್ಕೆ ತ್ಯಾಗರಾಜರು ಆವತ್ತೇ ಹಾಡಿದರು, ಎಂದರೋ ಮಹಾನುಭಾವರು అందరికీ వందనములు.
ಗುರುಗಳೇ, ತಾವು ಹಿರಿಯರು, ನೀವು ನಮಸ್ಕಾರ ಮಾಡಬಾರ್ದು. ಗುರುಗಳೇ,
ಇದು ಕಾಣಿಕೆಲ್ಲ ಮಗು, ನನ್ನ ನೈವೇದ್ಯ.
ವೀಣೆ ಸರಸ್ವತಿ ಕೈಲಿದ್ರೇನೆ ಅಲಂಕಾರ.
శ్రీరామ రక్ష, నన్ను ఆశీర్వదించండి గురుగారు. శుభం.
ನಿಮ್ಮ ಅಖಂಡ ಆಶೀರ್ವಾದನೇ ನನಗೆ ಶ್ರೀರಕ್ಷೆ.
ನೀನ್ ಚೆನ್ನಾಗಿರಪ್ಪ.
సింగీతం శ్రీనివాసరావు గారు కమల్ హాసన్ల కాంబినేషన్ అంటేనే ఏదో ఒక విచిత్రమైన ప్రయోగాత్మక సినిమా గుర్తు వస్తుంది. ఈ కాంబోలో తెలుగులో వచ్చిన the best double action సినిమాల్లో ఒకటి సొమ్ము ఒకటిది సోకొకటిది. దీన్ని శివరాజ్ కుమార్ హీరోగా గడిబిడ కృష్ణ పేరుతో కన్నడంలో remake చేశారు డైరెక్టర్ సాయి ప్రకాష్ రెడ్డి.
ಟೆಸ್ಟ್ ಮಾಡಿಸ್ಕೊಳಕ್ಕೆ.
ಬನ್ನಿ ಬನ್ನಿ, ಬರ್ಲೇಬೇಕಲ್ಲ. ಮಟಾಶ್ ಮಟಾಶ್. ತಿಮ್ಮಯ್ಯ ಇದಾರಲ್ಲ, ಅವ್ರಿಗೂ ಮೆಡಿಸಿನ್ ಕೋರ್ಸ್ ಚೇಂಜ್ ಮಾಡ್ಬಿಡಿ. ಇದೇನಪ್ಪ ಇದು, ಈ ಡಾಕ್ಟರ್ ಹಚ್ಚು ನನ್ನ ಥರನೇ ಉಟ್ಬಿಟ್ಟಿದ್ದಾನೆ. ಇದು ಒಳ್ಳೆ ಚಾನ್ಸ್, ವರ್ಕೌಟ್ ಮಾಡ್ಬೋದು. Carry on.
Thank you sir.
Doctor, ಒಟ್ಟು ಇವತ್ತು 20,000 ಕಲೆಕ್ಟ್ ಆಗಿದೆ.
20,000 బ్యాంక్ కట్ಬಿಡಿ.
Okay sir.
ಗೋ ಹೋಗಿ. ಕೃಷ್ಣ, ಎಷ್ಟು ವರ್ಷದಿಂದ ಬ್ಲ್ಯಾಕ್ ಟಿಕೆಟ್ ಮಾರ್ತಾ ಇದೀಯಾ? ಯಾವತ್ತಾದ್ರೂ ಇಷ್ಟೊಂದು ದುಡ್ಡು ನೋಡಿ?
బోయపాటి శ్రీను రవితేజతో తీసిన తన ఫస్ట్ సినిమా భద్రాని తమిళ్లో శరవణ పేరుతో సింబు హీరోగా కెఎస్ రవికుమార్ remake చేస్తే, కన్నడంలో గజ పేరుతో దర్శన్ హీరోగా కె మాదేశ్ remake చేసి హిట్ కొట్టారు.
భద్ర గుర్తుపట్లే, పలకరించండి.
ఏమో భద్ర, బాగున్నావా?
ఏం బాగుంటాం లేండి, ఈ మధ్య పాడు మోటార్ ఒకటి వచ్చింది. ఇలా చేతిలో తాళం గుత్తి పక్కన మనిషి లేకపోతే బయటకు రావట్లేదంటే మన వాళ్ళ ఫంక్షన్ కాబట్టి ఇలా బయటకు వచ్చాను.
ಈಗ ಗೊತ್ತಾಯ್ತಾ ಈ ಊರಿನ ಬಗ್ಗೆ, ಈ ಊರಿನ ಜನಗಳ ಬಗ್ಗೆ? ಈ ಲವ್ ಗಿವ್ ಎಲ್ಲ ನಿಲ್ಸಿ ಶ್ವೇತನ್ ವಿಚಾರನ ಮರ್ತ್ಬಿಡು.
ಅದನ್ನೇ ಕಣ ನಾನು ಹೇಳ್ತಾ ಇರೋದು. ಶ್ವೇತಾ ನಿಮ್ಮ ಹತ್ರ ಇರೋದಕ್ಕಿಂತ ನನ್ನ ಹತ್ರ ಇರೋದೇ ಒಳ್ಳೇದು, ಮರೆಯೋ ಮಾತೇ ಇಲ್ಲ.
డబ్బు కోసం భర్తని మరో ఆడపిల్లకిచ్చి పెళ్లి చేసే ఒక ఇల్లాలి కథతో జగపతి బాబు హీరోగా డైరెక్టర్ ఎస్వి కృష్ణారెడ్డి తీసిన శుభలగ్నం సినిమాని శివరాజ్ కుమార్ హీరోగా గంగా యమున పేరుతో ఎస్ మహేందర్ కన్నడంలో remake చేసి సెన్సేషనల్ హిట్ కొట్టారు.
మెత్తలు, కార్లు, నగలు ఏమి వద్దు.
మీరు కాసేపు మాట్లాడుకుంటూ ఊరుకుంటారా?
ఈ మేడలు, మిత్తలు, కార్లు, నగలు ఏమి వద్దు.
మీరు కాసేపు మాట్లాడుకుంటూ ఊరుకుంటారా?
మొగుడు వదిలేసి వెళ్ళిపోమనండి.
చూడమ్మా, ఇంత దూరం వచ్చింది కనుక మాట్లాడాల్సి వస్తుంది. అల్లుడు గారి మీద నీకెంత హక్కు ఉందో మా అమ్మాయికి అంతే హక్కు ఉంది. పైగా మా అమ్మాయికి ఆయన మీద ప్రేమ కూడా ఉంది.
వచ్చిండే సైంటిస్ట్.
పైగా మా అమ్మాయికి ఆయన మీద ప్రేమ కూడా ఉంది. పైగా మా అమ్మాయికి ఆయన మీద ప్రేమ కూడా ఉంది.
పైగా మా అమ్మాయికి ఆయన మీద ప్రేమ కూడా ఉంది.
అంటే ఏమిటి, నాకు ప్రేమ లేదనా? చూసారా చూసారా ఎంత లేసి మాట్లాడుతున్నారు.
డబ్బు కోసం మొగుడు నమ్ముకున్న నీకేం తెలుసమ్మా ప్రేమ అంటే?
నువ్వేం పీకి కట్టలు కట్టినావు? నువ్వేమన్నా ప్రభాస్వా? మొత్తం మహేష్ మతి నువ్వు చేయబట్టి నడుస్తుంది.
అయినా మా అమ్మాయిని వెళ్ళమనే అధికారం నీకు లేదు. అంతగా అవసరమైతే నువ్వే వెళ్ళు. వెళ్ళిపోవడానికి డబ్బు ఎంత కావాలో చెప్పు, ఇస్తాను. పదమ్మా వెళ్దాం.
ಅಳಿಯಂದ್ರೆ ನನ್ನ ಮಗಳು ಹೇಳೋದು ನಿಮ್ ಒಳ್ಳೇದಕ್ಕೆ ತಾನೇ. ನೀವೆರಡನೇ ಮದುವೆ ಮಾಡ್ಕೊಂಡ್ರೆ ಸಾಯೋವರೆಗೂ ಸಂಪಾದನೆ ಮಾಡಕ್ ಆಗದಲೇ ಇರುವಷ್ಟು ಲಕ್ಷ್ಮೀದೇವಿ ತಾನಾಗೆ ಮನೆಗೆ ಬಂದ್ಬಿಡ್ತಾಳೆ.
ಲಕ್ಷ್ಮೀದೇವಿ ಜೊತೆಗೆ ನಿಮ್ ಮಗಳಿಗೊಬ್ಳು ಸೌತಿನೂ ಬರ್ತಾಳೆ.
ಲಕ್ಷ್ಮೀದೇವಿ ಜೊತೆಗೆ ನಿಮ್ ಮಗಳಿಗೊಬ್ಳು ಸೌತಿನೂ ಬರ್ತಾಳೆ.
ಸೌತಿನೂ ಬರ್ತಾಳೆ.
ಸುಮ್ಮನೆ ನಿಂತ್ಕಳೆ.
ಅಯ್ಯೋ ಬರ್ಲಿ ಬಿಡಮ್ಮ, ನನಗೆ ಸವತಿ ಮುಖ್ಯ ಅಲ್ಲ, 1 ಕೋಟಿ ರೂಪಾಯಿ ಮುಖ್ಯಮ್ಮ. ಈ ಪ್ರಪಂಚದಲ್ಲಿ ಎಷ್ಟೋ ಜನ ಹೇಳ್ದೆ ಕೇಳದೆ ಎರಡನೇ ಮದ್ವೆ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದಾರೆ, ಮಾಡ್ಕೋತಾನೂ ಇದ್ದಾರೆ.
కృష్ణవంశీ మహేష్ బాబుతో తీసిన ఫ్యాంటసీ డ్రామా మురారిని కన్నడంలో ఉగ్రం ఫ్రేమ్ శ్రీమురళి, బన్నీ హీరోయిన్ గౌరీ ముంజల్లతో గోపి పేరుతో డైరెక్టర్ జీకే ముద్రాజ్ remake చేశారు.
వారు మీకు రుణముగా ఇచ్చి ఉన్నారు. ఆ రుణమును తిరిగి తీర్చమని ఆంగ్ల భాషలో అడుగుతున్నారు పాపం.
మేము రుణం తీసుకున్న మాట వాస్తవమే. ఆ రుణం తీర్చుటకు మా వద్ద పైకం లేదు.
Temple mother.
అంటే గుళ్ళ అమ్మరా? ఒరే తెల్లతోలు దరిద్రుడా, నీచుడా, దౌర్భాగ్యుడా, మహాపాపంరా. Our Indian gods are most powerful. If you touch them, you రక్తంగా చచ్చిపోతావురా. వద్దయ్యా, తప్పయ్యా, మహాపాపమయ్యా, నీతో పోదాయా, అది తరతరాలకే కొడతాయా.
చంద్రమోహన్ హీరోగా డైరెక్టర్ కె విశ్వనాథ్ గారు తీసిన శుభోదయం సినిమాని ఇదెంత ప్రేమవయ్య పేరుతో డైరెక్టర్ రామకృష్ణ రమేష్ అరవింద్ హీరోగా కన్నడంలో remake చేశారు.
ఈ క్షణం నుంచి నా ఆస్తిపాస్తులకి మీరిద్దరూ యజమానులు.
ಹೆಂಡತಿನ ಹೆಂಡತಿಯಾಗಿ ನೋಡ್ಕೊಳ್ದೆ, ನಡೆಸ್ಕೊಳ್ದೆ, ಕೇವಲ ತನಗವಳಿಂದ ಸಿಗೋ ಆಸ್ತಿಗೋಸ್ಕರ ಸಾಧನವಾಗಿ ಉಪಯೋಗಿಸ್ಕೊಳ್ಳೋನ್ನ ಗಂಡಸು ಅಂತೀರಾ? ನನ್ನನ್ನ ಕೇವಲ ಭೋಗದ ವಸ್ತು ಅಂತ ತಿಳಿದಿದ್ದಾರೆ. ನಾನು ಒಂದು ವ್ಯಕ್ತಿ, ನನಗೂ ಆಸೆ ಆಕಾಂಕ್ಷೆಗಳಿವೆ, ನನ್ನದೇ ಆದಂತ ಭಾವನೆಗಳಿವೆ ಅನ್ನೋ ಸಾಧಾರಣ ಸಂಗತಿ ಕೂಡ ಇವ್ರಿಗೆ ಗೊತ್ತಿಲ್ಲ.
ఇది ఎంత ప్రేమవయ్య అంటే what kind of love it is అని అర్థం. తెలుగులో చెప్పాలంటే ఇదేం ప్రేమరా బాబు అని.
ఇదే దేవుడా.
ప్రేమ, ఇదేం ప్రేమరా బాబు, వావ్ భలే టైటిల్ ఇది. ఎవరైనా సరే యూజ్ చేసుకోవడానికి ఖచ్చితంగా పనికొస్తుంది, మంచి క్యాచీ టైటిల్. సో 1 నుంచి 20 వరకు తెలుగు నుంచి కన్నడలోకి చేసిన రీమేక్స్ గురించి ఈ లిస్ట్ చెప్పాను నేను. నెక్స్ట్ 21 నుంచి 41 వరకు మరో లిస్టికల్ని ఇంకో వీడియోలో మీ ముందుకు తీసుకొస్తాను. అలాగే కన్నడ నుంచి మనం remake చేసుకున్న సినిమాల వీడియో సిరీస్ ని కూడా చేస్తాను. మన నుంచి తమిళ్కి, తమిళ నుంచి మనకి remake చేసిన వీడియోలను కూడా వరుసగా తీసుకొస్తాను. సో ఈ remake సిరీస్ ని ఎందుకు తీసుకొస్తున్నాను అంటే ముందే చెప్పాను కదా, అప్కమింగ్ ఫిల్మ్ మేకర్స్ కి ఒక ఎంకరేజ్మెంట్ గా, ఒక మోటివేషనల్ గా ఉండడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ఇన్ఫాక్ట్ నేను కూడా ఆస్వాదిస్తూ ఈ వీడియో చేశాను. Thanks for watching. జై హింద్, భారతమాతకి జై. Thank you.